హైప్ బాగా పెంచుకోండి, ఆపండి. సినిమా వచ్చినంత వరకు ఆపుకోండి.
మీది బీసీనా, ఓసీనా, ఎస్సీనా, ఎస్టీనా?
ఓజీ అండి. ఆ, తమ్ముడు ఆ, త- తమ్ముడు ఉమ్, పోయాడా? బీపీ ఎక్కువైతే పోతారా, కానీ హైప్ ఎక్కువైనా పోతారా? నీ టెస్ట్ రిపోర్ట్స్ అన్ని ఓడిఐ చేశాక హై బీపీయా?
లేదయ్యా.
లో బీపీయా?
కాదు.
ఇంకేంటి డాక్టర్, టీజర్లు గ్లిమ్స్ లో చూసి హైప్ ఎక్కువ హై షుగర్ వచ్చిందా? పాటలు పోస్టర్లు చూసి పెరాలసిస్ ఏమైనా వస్తుందా? కర్మ కలి టికెట్ దొరకలేదని టెన్షన్ తో టైఫాయిడ్ వచ్చిందా? టీవీ వాళ్ళు ప్రమోషన్ లేట్ చేసినట్టు నా ఫలితాలు లేట్ చేయకండి డాక్టర్, ప్లీజ్.
ఇవేమీ కాకుండా ఓ పెద్ద పాజిటివ్ వచ్చిందయ్యా, ఓజీ పాజిటివ్ అని.
ఓ my OG.
あなたがなんだなら私はバドリバドリなてです。さてどうします。あなたはグルマセティかもしれないし、それのければところセティかもしれない。私はシドシドドライだから気にしない。
私はトレンドはのではなくトレンドを作る。
అయితే నేనే నీకు పో.
私は自分で一緒と会社書ライスの会社相手です。出てきてよもしくよ。わしをわしわしఓజీ ఓజీ ఓజీ ఓ టికెట్ ఉంటదే దోజీ, థియేటర్లో నా డెడ్ బాడీ ఎవరైనా కలెక్ట్ లేలోజీ. ఓ జాస్ గంభీరా టికెట్ దొరికలేరా, ఓ జాస్ గంభీరా రికార్డ్స్ అన్ని బ్రేక్ రా.
నా బర్త్డేకి ఐఫోన్ సెవెంటీన్ కేక్ లో పెట్టి కట్ చేయకుండా కట్అవుట్లు కట్టుకుంటావా? నాకన్నా పవన్ కళ్యాణ్ ఎక్కువ అయిపోయా నీకు.
ఏ, నార్త్ కొరియా డ్రామా చూసావా ఏంటి? ఎక్కువ ఏంటి? ఎక్కువే.